Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా మరికొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నేను నా ఉద్యోగంతో విసిగిపోయాను, లేదా వారు లైన్లో గంటల తరబడి వేచి ఉండడం వలన విసిగిపోయారు, లేదా ఆమె పనిలో సమస్యలను ఎదుర్కోవడం వలన విసిగిపోయింది. ఈ విధంగా విసిగిపోవడం అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా నేను నా ఉద్యోగంతో విసిగిపోయాను, నేను నా ఉద్యోగంతో విసిగిపోయాను ఇలా చెప్పడాన్ని I am sick of my job, I am sick of my job అని చెప్తూ ఉంటాము. ఇక్కడ సిక్ అంటే మీనింగ్ విసిగిపోవడం అనే అర్థం వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో విసిగిపోవడం అని చెప్పడానికి మనం ఇంగ్లీష్లో ఫెడప్, ఫెడప్ అని కూడా యూజ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా వారు లైన్లో గంటల తరబడి వేచి ఉండడం వలన విసిగిపోయారు, వారు లైన్లో గంటల తరబడి వేచి ఉండడం వలన విసిగిపోయారు ఇలా చెప్పడాన్ని they are sick of waiting in line for hours, they are sick of waiting in line for hours అని చెప్తూ ఉంటాము. ఫర్ అవర్స్ అంటే గంటల తరబడి. They are sick of waiting అంటే వారు వెయిట్ చేయడం వలన లేదా వేచి ఉండడం వలన విసిగిపోయారు అని. అదేవిధంగా ఆమె ఈ చల్లని వాతావరణంతో విసిగిపోయింది, ఆమె ఈ చల్లని వాతావరణంతో విసిగిపోయింది ఇలా చెప్పడాన్ని she is sick of this cold weather, she is sick of this cold weather అని చెప్తూ ఉంటాము. ఎవరికైనా చల్లని వాతావరణం పడనప్పుడు లేదా నచ్చనప్పుడు ఇలా విసిగిపోయాను అని చెప్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా అంటూ ఉంటాం, ఆమె ఈ చల్లని వాతావరణం వలన విసిగిపోయింది అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో she is sick of this cold weather, she is sick of this cold weather అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ఈ చల్లని వాతావరణానికి విసిగిపోయింది అని. అదేవిధంగా ఆమె పనిలో సమస్యలను ఎదుర్కోవడం వలన విసిగిపోయింది, ఆమె పనిలో సమస్యలని ఎదుర్కోవడం వలన విసిగిపోయింది ఇలా చెప్పడాన్ని she is sick of dealing with problems with work, she is sick of dealing with problems with work అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె పనిలో సమస్యలను ఎదుర్కోవడం వలన లేదా సమస్యలను డీల్ చేయడం వలన విసిగిపోయింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను ప్రతిరోజు అవే సాకులు విని విసిగిపోయాను, నేను ప్రతిరోజు అవే సాకులు విని విసిగిపోయాను. ఎవరైనా ఒకటే రీజన్స్ ఒకటే సాకులు పదే పదే చెప్తున్నప్పుడు మనం ఇలా అంటూ ఉంటాం కదా, రోజు నేను అవే సాకులు విని విసిగిపోయాను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I am sick of hearing the same excuses every day, I am sick of hearing the same excuses every day అని చెప్తూ ఉంటాము. ఎక్స్క్యూజెస్ అంటే ఇక్కడ సాకులు అనే అర్థం వస్తూ ఉంటుంది. అవే సాకులు అని చెప్పాం కాబట్టి సేమ్ ఎక్స్క్యూజెస్ అని చెప్తూ ఉన్నాము. అదేవిధంగా అతను తన భార్యతోటి విసిగిపోయాడు. అతను తన భార్యతోటి విసిగిపోయాడు. ఇలా చెప్పడాన్ని he is sick of his wife. He is sick of his wife అని చెప్తూ ఉంటాము. అంటే అతను అతని భార్యతోటి విసిగిపోయాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను రోజు ఇడ్లీ తినడం వలన విసిగిపోయాడు. అతను రోజు ఇడ్లీ తినడం వలన విసిగిపోయాడు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత ఆ ఛానల్ హిందీ నేర్చుకోవడానికి పనికిరాదు, లేదా ఆ ఇల్లు కొనడానికి పనికిరాదు, లేదా ఆ పండ్లు తినడానికి పనికిరావు. ఈ విధంగా పనికిరావు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఆ ఛానల్ హిందీ నేర్చుకోవడానికి పనికిరాదు. ఆ ఛానల్ హిందీ నేర్చుకోవడానికి పనికిరాదు. ఇలా చెప్పడాన్ని the channel is not worth learning Hindi. The channel is not worth learning Hindi అని చెప్తూ ఉంటాము. The channel is not worth అంటే ఇక్కడ ఆ ఛానల్ పనికిరాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. లెర్నింగ్ హిందీ అంటే హిందీ నేర్చుకోవడానికి అనే అర్థం వస్తుంది. అదేవిధంగా ఆ పండ్లు తినడానికి పనికిరావు. ఆ పండ్లు తినడానికి పనికిరావు. ఇలా చెప్పడాన్ని those fruits are not worth eating. Those fruits are not worth eating అని చెప్తూ ఉంటాము. Those fruits are not worth అంటే ఇక్కడ ఆ పండ్లు పనికిరావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఆ పండ్లు అని చెప్పాం కాబట్టి those fruits అని చెప్తున్నాము. అదే ఈ పండ్లు అని చెప్పాలి అనుకుంటే these fruits, these fruits అని చెప్తూ ఉంటాము. తరువాత అతని బైక్ అంత దూరం వెళ్ళడానికి పనికిరాదు. అతని బైక్ అంత దూరం వెళ్ళడానికి పనికిరాదు. ఇలా చెప్పడాన్ని his bike is not worth going that far. His bike is not worth going that far అని చెప్తూ ఉంటాము. గోయింగ్ that far అంటే అంత దూరం, that far అంటే అంత దూరం అనే అర్థం వస్తూ ఉంటుంది. His bike is not worth. His bike is not worth అంటే ఇక్కడ అతని బైక్ పనికిరాదు అనే అర్థం వస్తుంది. అదేవిధంగా ఈ పెన్ రాయడానికి పనికిరాదు. ఈ పెన్ రాయడానికి పనికిరాదు. ఇలా చెప్పడాన్ని this pen is not worth writing. This pen is not worth writing అని చెప్తూ ఉంటాము. This pen is not worth అంటే ఈ పెన్ను పనికిరాదు, దేనికి రాయడానికి అని చెప్పాం కాబట్టి రైటింగ్, రైటింగ్ అని చెప్తున్నాము. అదేవిధంగా ఆ ఇల్లు కొనడానికి పనికిరాదు, ఆ ఇల్లు కొనడానికి పనికిరాదు ఇలా చెప్పడాన్ని that house is not worth buying, that house is not worth buying అని చెప్తూ ఉంటాము. That house is not worth అంటే ఆ ఇల్లు పనికిరాదు, బయ్యింగ్ అంటే కొనడానికి అనే అర్థం వస్తుంది. అదేవిధంగా నా ల్యాప్టాప్ గేమ్స్ ఆడడానికి పనికిరాదు, నా ల్యాప్టాప్ గేమ్స్ ఆడడానికి పనికిరాదు ఇలా చెప్పడాన్ని my laptop is not worth playing games, my laptop is not worth playing games అని చెప్తూ ఉంటాము. My laptop is not worth అంటే నా ల్యాప్టాప్ పనికిరాదు, దేనికి? గేమ్స్ ఆడడానికి అని చెప్పాము కాబట్టి ప్లేయింగ్ గేమ్స్, ప్లేయింగ్ గేమ్స్ అని చెప్తూ ఉంటాము. తర్వాత ఆ ఫ్యాన్ ఉపయోగించడానికి పనికిరాదు, ఆ ఫ్యాన్ ఉపయోగించడానికి పనికిరాదు ఇలా చెప్పడాన్ని that fan is not worth using, that fan is not worth using అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆ బుక్ చదవడానికి పనికిరాదు, ఆ బుక్ చదవడానికి పనికిరాదు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.